సంగారెడ్డి జిల్లా సదాశివపేట చౌరస్తాలోని పెప్సీ పరిశ్రమ యూనియన్ ఎన్నికల్లో ఉద్యోగులకు ఉద్యోగ భద్రతతో పాటు మెరుగైన సౌకర్యాల కల్పన కోసం బీపీఎల్ పెప్సీ పరిశ్రమలో ఈ నెల 15వ తేదీన జరగనున్న యూనియన్ ఎన్నికల్లో సిఐటియు యూనియన్ చుక్క గుర్తుకు ఓటు వేసి భారీగా గెలిపించాలని కార్మికులను కోరిన సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్క రాములు. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లికార్జున్, జిల్లా అధ్యక్షులు బీరం మల్లేశు, కార్యదర్శి సాయిలో, సిఐటియు నాయకులు బాలరాజు, బాగారెడ్డి మరియు బీపీఎల్ పెప్సీ పరిశ్రమ ఉద్యోగులు పాల్గొన్నారు.
మనం కొని తెచ్చుకున్నాయి. ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నా అంటే, ఇక్కడ కూర్చున్న కార్మిక సోదరులు కానీ, లోపలున్న సోదరులు కానీ, రెండు బయట ఉన్నటువంటి మన మిత్రులు కానీ, అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నది, నేను తెలియజెప్తున్నది ఏమంటే, ఈ కష్టాలు మీరు కొని తెచ్చుకున్నారు, అదొకటి మీరు ఆలోచన చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకు చెప్తున్నాను నేను ఈ మాట? ప్రజాస్వామ్యంలో ఎవరైనా రావచ్చు, పోటీ చేయవచ్చు, ఎవరొకరం కూడా గుండు గుత్తగా దేనికి కూడా అధిపతులుగా ఉన్నాం మనం. మాకు ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంది. ఎర్రజెండాకు, సిఐటియుకు ఖచ్చితంగా ప్రజాస్వామ్యం మీద మాకు విశ్వాసం చేసుకోవాలి. ఇవాళ సమస్య ఏమైందంటే, మాకు అగ్రిమెంట్ తక్కువైంది.
అంటే మంచిది, మమ్మల్ని రెచ్చగొట్టద్దు. మరి తాచుపాము తోక దొక్కితే ఏమైతుంది? పడిగ లేపుతుంది. పడిగ లేపిన తాచుపాము ఊరుకోదు. అందుకని ఇవాళ మేము అదే చెప్పదలుచుకున్నాం. అందుకే మేము సోదరులారా ఆలోచించమని చెప్తున్నాం. ఇది మామూలుగా జరుగుతున్న ఎలక్షన్లు కావు, ఎవరో ఒకరు గెలుస్తారులే అనుకునే ఎలక్షన్లు కావు. ఇవి ఒక పెద్ద మేనేజ్మెంట్ ఇవాళ మన మీద కోరలు చాచి పంజా తీర్చి ఇవాళ మనల్ని మింగేయడానికి ప్రయత్నం చేస్తున్నది. దినదిన గండం బతుకుదామా, లేదంటే ఎదిరించి
ఉండే పరిస్థితి లేదు. ఇవాళ labour department, deputy commissioner of labour, returning officer రాతపూర్వకంగా లెటర్ ఇచ్చి లేబర్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పి ఈ మేనేజ్మెంట్కు చెప్తే, ఇవాళ మేనేజ్మెంట్ వాడు అందరి వర్కర్లను తోలుకొని మనం పశువులను గెదుముతాం చూడండి, అట్లా గెదుముకొని లోపలికి తీసుకుపోతా ఉన్నాడు. దేనికి సంకేతం ఇది అంటే, ఇలాంటి మార్పును మనం కోరుకున్నామా? ఇలాంటి మార్పు మనకు కావాలనా? దానికోసమేనా 2 ఏళ్ల కిందట వీళ్ళన్నీ చెప్పినటువంటి మాటలు? ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఇలా ఈ ఎన్నికలు జరిగేటువంటిది ఏదో కార్మికులకు కార్మికులకు మధ్యలో జరిగేటువంటి ఎన్నికలు కాదు. ఇవాళ రేపు రాబోయేటువంటి 2 సంవత్సరాల పాటు ఈ కంపెనీ యాజమాన్యంతో ఏ యూనియను కార్మికుల తరఫున రిప్రజెంట్
తిరిగే పద్ధతిలో వస్తే అప్పుడు మనం ఏది చేసినా, ఏదైనా సాధించాలన్నా, పోయిన దానికోసం మాట్లాడాలన్నా కొండంత బలము మన అధ్యక్షుల వారికి ఇస్తే అది సక్రమంగా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఆ పద్ధతిలో మీరు అందరూ ఆలోచించాలని చెప్పేసి చుక్క గుర్తుకే ఓటేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ సెలవు, ధన్యవాదాలు.